హాయ్ హలో నమస్తే, welcome to Vijay home and vlogs. మనం కొత్తవి డ్రెస్సులు తీసుకుంటాం కదండి, డ్రెస్సులు కానీ నైటీలు కానీ ఏవైనా సరే తీసుకున్నప్పుడు ఏం చేస్తామంటే మనకి ఇంట్లో మిషన్ ఉన్నా కూడా ఆల్టరేషన్కి బయటికి చేస్తూ ఉంటాము. వాళ్ళు ఏంటంటే హండ్రెడ్ రూపీస్కి తక్కువ అయితే తీసుకోరు. మన దగ్గర ఉన్న ఓల్డ్ డ్రెస్ని బట్టి Alteration ఇంట్లో ఈజీగా ఎలా చేసుకోవాలనేది ఈరోజు మీకు క్లియర్గా నేను చూపిస్తానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒకసారి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నేను ఇక్కడ మీకు చూపించే డ్రెస్ వచ్చి ప్యూర్ కాటన్ డ్రెస్ అండి. నేను దీనికి Alteration చేసి చూపిస్తాను. ముందుగా ఏంటంటే కాటన్ డ్రెస్కి మీరు Alteration చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే ముందు తడిపేసి ఆరేసిన తర్వాత Alteration చేసుకోండి. ముందు మీరు చేసేసి తర్వాత తడిపారనుకోండి, కాటన్ ఏంటంటే వాటర్లో పడేసరికి మొత్తం షింక్ అయిపోతుంది. తర్వాత మీరు Alteration చేసిన అది మొత్తం వేస్ట్ అవుతుంది, టైట్ అయిపోతుంది డ్రెస్ అంతా కూడా, మళ్ళీ కుట్లు ఇప్పుకోవాలి. ఈ బాధ అంతా లేకుండా చక్కగా ఒక కాసేపు నానబెట్టేసి తడిపేసి ఆరేసారనుకోండి, తర్వాత మీరు Alteration చేసుకుంటే మీకు చక్కగా సెట్ అయిపోతుంది. ఇప్పుడు పాత డ్రెస్తో కొలతలు తీసుకొని కొత్త డ్రెస్కి ఎలాగ Alteration చేసుకోవాలనేది క్లియర్గా మీకు చూపిస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీకు ఈ వీడియో ఎలా ఉందనేది చిన్న కామెంట్ అయితే చేయండి.
ఇప్పుడు మనం Alteration చేసుకోవాలన్న డ్రెస్ని తిప్పేసి ఖర్చులు పైకి ఉండేటట్టు పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే మనం మెజర్ చేసుకోవడానికి కరెక్ట్గా ఉంటుంది కుట్లు వేసుకోవడానికి. ఇప్పుడు ఒక టేప్ తీసుకున్నానండి. అలాగే మన దగ్గర పాత డ్రెస్ ఉంటుంది కదా, మనం డైలీ వేసుకునేది, అది తీసుకున్నాను. ఇప్పుడు ఎలా మెజర్ చేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ముందుగా అయితే ఈ పాత డ్రెస్ మీద మనం చెస్ట్ లూజ్ తీసుకుందామండి. చెస్ట్ లూజ్ కోసం ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర మనకి కుట్టు వేసింది ఉంటుంది కదా, ఇది కరెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది కాబట్టి ఆ కుట్టు దగ్గర నుంచి రెండో వైపు ఆమ్ రౌండ్ దగ్గర కుట్టు వరకు కూడా మనం కొలత అనేది ఇలా తీసుకోవాలి. నాకైతే ఇక్కడ ట్వంటీ ఇంచెస్ ఉంది. ఈ ట్వంటీ ఇంచెస్ని కూడా మనం కొత్త డ్రెస్ మీద పెట్టుకోవాలండి. నేను అది చూపిస్తాను చూడండి ఒకసారి. నేను ఇక్కడ కొత్త డ్రెస్ చెస్ట్ ఎంత ఉందో కూడా ముందైతే కొలుచుకుంటున్నాను. ఇక్కడ మొత్తం కలిసి ట్వంటీ టూ ఉందండి. మనకి ఇక్కడ ట్వంటీ ఇంచెసే కావాలి కాబట్టి అటొక వన్ ఇంచు ఇటొక వన్ ఇంచు మైనస్ చేసామనుకోండి, మనకి ట్వంటీ టూలోంచి ట్వంటీకి వచ్చేస్తుంది. నేను ఇక్కడ ట్వంటీ ఇంచెస్కి అయితే మార్క్ చేసుకుంటున్నాను. అటొక వన్ ఇంచు ఇటొక వన్ ఇంచు మైనస్ చేసి పెట్టుకుంటున్నానండి. నాకేంటంటే ఇక్కడ ట్వంటీ ఇంచెస్కి చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు మనం నడుము దగ్గర లూజ్ తీసుకుందామండి. ఈ పాత డ్రెస్ మీద నడుము దగ్గర లూజ్ తీసుకోవడానికి మనకి భుజాల దగ్గర నుంచి ఫోర్టీన్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. మనకి ఇది నడుము లూజ్ వస్తుందన్నమాట. ఇక్కడ ఫోర్టీన్ ఇంచెస్ దగ్గర నడుము లూజ్ చూసుకోవాలి. నాకైతే ఇక్కడ పంతొమ్మిది ఇంచులు ఉందండి. ఈ పంతొమ్మిది ఇంచులు కూడా మన కొత్త డ్రెస్ మీద మార్క్ చేసుకుందాం.
ఏ డ్రెస్ ఇలాగా మెజర్ చేసుకున్నా సరే నడుము లూజ్ చూసుకోవడానికి భుజం దగ్గర నుంచి ఫోర్టీన్ ఇంచెస్కు చూసుకున్నారనుకోండి, మనకి నడుము దగ్గర ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ నాకు నడుము దగ్గర కూడా పంతొమ్మిది ఇంచులకి మార్క్ చేసుకుంటున్నాను. చెస్ట్ లూజ్ దగ్గర ఎలా చేసుకున్నానో ఇక్కడ కూడా అలాగే పంతొమ్మిది ఇంచులకి మార్క్ చేసుకున్నాను. చూపిస్తున్నాను చూడండి. మార్క్ చేసిన దగ్గర నుంచి రెండో వైపు మార్కింగ్కి పంతొమ్మిది ఇంచులు వస్తుంది. చెస్ట్ లూజు నడుము లూజు మార్క్ చేసుకున్నాం కదా, ఆ రెండింటిని కలుపుతూ ఇలాగా ఒక లైన్ డ్రా చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. దాన్ని ఇలాగా కిందకి క్రాస్గా కలిపేసుకోవాలండి కలీలోకి. అదే మీరు తీసుకున్నది కట్స్ డ్రెస్ అనుకోండి, మీరు తీసుకునే ఆ లైను కట్స్ దగ్గరికి కలిపేసుకోవాలి. అప్పుడు ఏంటంటే నడుము దగ్గర ఫిట్టింగ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. ముడతలు కానీ ఇలాగా నొక్కులు నొక్కులుగా కానీ రాకుండా ఉంటుంది. తర్వాత ఇప్పుడు మనము హ్యాండ్ లూజ్ కూడా తీసుకుందామండి. సేమ్ పాత డ్రెస్ ఉంది కదా మన దగ్గర, దాని హ్యాండ్ పొడవుతోనే ఇక్కడ నేను లూజు కూడా చూపిస్తున్నాను మీకు. భుజం దగ్గర నుంచి సేమ్ కొత్త డ్రెస్ మీద ఇలాగా కొలతకైతే పెట్టుకుంటున్నాను. ఇక్కడ మనకి కుట్టు ఎక్కడికుందో అక్కడ చిన్న లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇది కొత్త హ్యాండ్ కొంచెం పొడవుందండి. ఇక్కడ నాకు మొత్తం లూజ్ వచ్చి ఐదున్నర ఉంది. ఇక్కడ ఐదున్నరకి నేను మార్క్ చేసుకుంటున్నాను. మనకి హ్యాండ్ కొంచెం పొడవుంది కాబట్టి ఒక పావించి పైకి పెట్టుకుని మార్క్ చేసుకుంటున్నాను. చివరి వైపు అనమాట, హ్యాండ్ చివరి వైపు ఒక పావించి తగ్గించామంటే మన హ్యాండ్ కింద వైపు సన్నగా ఉంటుంది, పై వైపు లావుగా ఉంటుంది కాబట్టి మనకి ఒక పావించి అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ మార్కింగ్ని ఆర్మ్ రౌండ్ దగ్గరికి ఇలా కలిపేసుకోవాలి. మనం ఇప్పుడు హ్యాండ్ చివరి నుంచి కూడా ఆర్మ్ రౌండ్ దగ్గర నుంచి నడుము దగ్గర నుంచి కిందకైతే ఇలా ఒక మార్కింగ్ చేసుకున్నాం కదా, దీని మీద నుంచి ఒక కుట్టు అయితే వేసేసుకోవాలండి. దాని పక్కన ఒక పాదం ఇంచు గ్యాప్లో ఇంకో కుట్టు వేసుకున్నాం అనుకోండి, మనకి రెండు స్టిచ్చింగ్స్ అలా ఉంటాయి. ఇదే విధంగా రెండో వైపు కూడా హ్యాండ్కి మార్కింగ్ చేసేసుకుని లైన్ డ్రా చేసుకుని కుట్టు వేసుకుంటే మనకి డ్రెస్ అయితే రెడీ అయిపోతుందండి. దాంతో పాటుగా ఇక్కడ మనకి డబల్ స్టిచ్చింగ్ కూడా వేసేసుకోవాలి. హ్యాండ్స్ అవి వీళ్ళు కుట్టు వేసినా కూడా ఒక్కొక్క కుట్టు అనేది ఉంటుంది కాబట్టి మీరు డబుల్ ఇంకోటి వేసుకున్నారంటే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. ఇక్కడ నేను రెండో వైపు కూడా హ్యాండ్కి మార్కింగ్ చేస్తున్నాను చూడండి. ముందే మనం ఇలాగా మార్కింగ్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, అలా తీసుకెళ్ళి మిషన్ మీద పెట్టేసి ఆ మార్కు మీద చక్కగా మనం కుట్టు అనేది వేసేసుకోవచ్చు. కొత్తగా కుడుతున్నా కూడా అస్సలు కన్ఫ్యూజ్ అవ్వరు, చాలా ఈజీగా అయిపోతుంది. ఎక్కువ టైం కూడా పట్టదండి దీనికి. ఇంత చిన్న చిన్న వాటికి బయట డబ్బులు వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు కదా, ఈసారి ఇంట్లోనే మీరే వేసేసుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.